హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఇది యాక్చువల్గా లాస్ట్ సండే వ్లాగు, కాకపోతే హెల్త్ కొంచెం బాగోకపోవడం వల్ల ఇప్పటి వరకు షేర్ చేయలేదు. సో గొంతు కూడా బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని వినండి. ఇంకా అది అయితే సెల్ఫ్గా రెడీ అయిపోతుంది. వీడియో కొంచెం అయితే షూట్ చేశాను, మళ్ళీ అలా ఉండిపోతుంది కదా, లేట్ అయింది ఇప్పటికే అని చెప్పి ఇంకా ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇద్దరం రెడీ అయ్యి బస్ స్టాప్కి వెళ్తున్నాము. ఫస్ట్ టైము ఫ్రీ బస్ ఎక్కబోతున్నాం అనమాట. సో ఫ్రీ బస్ స్టార్ట్ అయితే కొన్ని రోజులు అయ్యింది, కానీ మేమైతే ఎక్కడికి వెళ్ళం పెద్దగా. సో వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తాము, ఇంకా దూరం ఊర్లో అయితే వెళ్ళంలేండి. సో అది కూడా ఫస్ట్ టైము ఇంకా ఫ్రీ టికెట్కి వెళ్ళాం అనమాట. ఆధార్ కార్డ్స్ అయితే తీసుకెళ్ళాను. ఆ ఓటర్ ఐడి కూడా అంటున్నారు కానీ మెయిన్ ఆధార్ కార్డ్స్ అంటున్నారు అని చెప్పి ఆద్యది నాది తీసుకొని వెళ్ళాను. లాస్ట్ టైం బస్ ఎక్కినప్పుడు ట్వంటీ రూపీస్ బస్ ఛార్జ్, ఇప్పుడు థర్టీ రూపీస్ అయింది. ఆద్యది కూడా చూపించాం కానీ ఆద్యకి టికెట్ ఏం తీయలేదు, కానీ జస్ట్ చూస్తారంతే. భరత్ని తీసుకెళ్ళానంటే మాత్రం డెఫినెట్లీ టికెట్ తీయాల్సిందే, అబ్బాయిలు కదా. సో అలా ఇద్దరం జర్నీ చేసుకొని ఆల్మోస్ట్ పాలకొల్లు అయితే వచ్చేసాం అనమాట. సో భరత్ అయితే రాలేదులేండి, నిన్న మేము నిమజ్జనంకి వెళ్ళాం కదా, సో అందుకని టైర్డ్గా ఉండి వాడు రాలేదు. ఇంకా మేమైతే ఇంకా ఏదో ఒకలా లేచి రెడీ అయ్యి వచ్చామన్నమాట. సో లేట్గానే వచ్చాము, ఎందుకంటే మీకు టైటిల్లో అర్థమయ్యే ఉంటుంది. సో నాన్న ఎప్పుడు సంతర్పణ పెట్టిస్తూ ఉంటారు. సో నాన్న కొట్టు దగ్గర అక్కడికే వచ్చామన్నమాట. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా పెట్టేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఓపికగా వండించేవారు అనమాట. సో ఇంకా ఆ ఓపిక లేదు ఇయర్ అయితే, సో అందుకని క్యాటరింగ్ ఇచ్చారు. ఈ ఇయర్ ఇంకా మానేద్దాం అనుకున్నారు, కానీ ఇంకా లాస్ట్లో ఎందుకులే ఎప్పుడు చేస్తున్నాం కదా ఇయర్ కూడా చేద్దాం అన్నట్టుగా ఇంకా చేస్తున్నారనమాట ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి. ఇంకా ఫస్ట్ అయితే క్యాటరింగ్ ఇచ్చినవన్నీ వచ్చేసాయి అనమాట. ఇవన్నమాట ఐటమ్స్ అన్నీ. పులిహోర, ఒక స్వీటు, అలాగే ములక్కాయ ఇంకా పునుకులు కలిపిన కర్రీ అనమాట. మామిడికాయ ఇంకా పప్పు, చిన్ని దోసకాయల పచ్చడి చేస్తారు కదా పచ్చడి, ఇంకా సాంబారు, రైస్, ఇంకా పెరుగు. సో అన్నీ వచ్చేసాయి. సో యాక్చువల్గా ఈరోజు భోజనాలు అని చెప్పి సడన్గా అనుకున్నారనమాట. ఎందుకంటే ఈసారి మ్యాక్సిమం అందరూ కూడా గ్రహణం కంటే ముందు లేదంటే ఆ రోజు పెట్టేశారు భోజనాలు, మళ్ళీ గ్రహణం వస్తుంది కదా అని చెప్పి. సో అందుకని నాన్న వాళ్ళు కూడా ఈరోజు సడన్గా నిన్న అనుకొని చేశారంట. వచ్చేసరికి అయితే జనం ఎవ్వరూ లేరు, తర్వాత వచ్చారులేండి. పంతులు గారు కూడా లేటుగానే వచ్చారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా మా వినాయకుడికి పూజ అయితే చేస్తున్నారు. సో వినాయకుడు నిమజ్జనం చేస్తారు కదా అనుకోవచ్చు, నిమజ్జనం చేసే వినాయకుడు వేరు. సో ఈ వినాయకుడు మాత్రం ఎప్పుడూ ఇలాగే ఉంటారనమాట. ఫస్ట్ చిన్న బొమ్మలా ఉండేది, తర్వాత నాన్న ఇలా గుడిలా కట్టించారు, చిన్న గుడిలాగా. సో అందరూ వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు ఇక్కడే.
ఎండొచ్చినా వాన వచ్చినా తడవకుండా ఇలా కట్టించారనమాట. ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నాన్న డైలీ పూజ చేసిన తర్వాతే స్టార్ట్ చేస్తారనమాట. పక్కనే షాప్ ఉంటుంది. ఇలా కొన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇన్ని సంవత్సరాలు కూడా పూజలు సందర్పణ అన్నీ బాగా జరిగాయి. దగ్గరగా ఉన్నాను కాబట్టి మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ నేను కూడా వస్తూ ఉంటాను. ఒక ఇయర్ మాత్రం మిస్ అయ్యాను, మాకు ఇక్కడ సందర్పణ అక్కడ ఒకేసారి అవ్వడం వల్ల. ఈరోజు ఇక్కడ కూడా వేరే దగ్గర సందర్పణ ఉంది, కానీ మనం ఇంకా అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఎవరో ఒకరు, నేను అది అక్కడికి వెళ్తున్నాము, మిగిలిన వాళ్ళందరూ ఇక్కడికి వెళ్తారనమాట. సో అలా మా గణపతికి అయితే పూజ కూడా చేసేసారు. పంతులు గారు అయితే డైలీ వచ్చి పూజ చేస్తున్నారంట. సో మంత్రాలు అవి చదువుతూ ఉంటే పక్క నుంచి నాన్న ఇంకా ఆయన చెప్పినట్లు పూజ చేస్తూ ఉన్నారనమాట. మా బొజ్జ గణపతికి చక్కగా జిల్లేడు పూలు అలాగే పువ్వులతో అలంకరించాక చాలా అందం వచ్చేసింది. ఇంకా నాన్న లైటింగ్స్ అవి కూడా పెట్టించారు లోపల. సాయంత్రం అయితే అవి బాగా వెలుగుతాయి అనమాట. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు పూజ చేసిన తర్వాత ఇంకా నేను కూడా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మీతో వీడియో షేర్ చేశాను. ఈ ఇయర్ అయితే ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే నాకు కాసేపటికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అప్పటి వరకు బాగానే ఉన్నాను, అప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు తగ్గలేదు. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తానులేండి. భరత్ ఉంటే మా తాతయ్య చుట్టూ భరత్ తిరిగేవాడు. ఇంక ఈరోజు వాడు రాలేదు కాబట్టి ఇంకా ఆద్యది ఈ రోజంతా. మేమందరం ఇంకా జనం రాలేదంటే ఇప్పుడప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నాం అనమాట. పూజ కూడా అయిపోయి వచ్చింది కదా అని. కానీ కాసేపటికి అసలు ఎంత జనం వచ్చారో, మేము ఇంకా భోజనాలు సరిపోయేమో అనుకున్నాం కానీ సరిపోయాయి, కొంచెం మిగిలినాయి కూడా. వచ్చిన వాళ్ళందరికీ లేదు అని అనకుండా పెట్టడమే కావాలి, మిగిలిపోయినా పర్వాలేదు, తర్వాత ఎవరో ఒకరికి పెట్టచ్చు. లాస్ట్ ఇయర్ కూడా మీతో షేర్ చేశాను, మాకు దగ్గరలో ఉన్న అనాథాశ్రమానికి వెళ్ళి ఇచ్చేసి వచ్చాము. సరిపోవేమో అని ఎక్స్ట్రా వండించామన్నమాట. జనం లేరు లేరు అన్నాను కదా, కాసేపటికి ఇంత జనం వచ్చారనమాట. ఇంకా నేను అమ్మ కూడా వడ్డిస్తూ ఉన్నాము, మా ఆద్య కూడా వడ్డిస్తానంది. భోజనాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పాలి. చాలామంది మళ్ళీ వచ్చి పప్పు వేయండి, కూర వేయండి, పచ్చడి వేయండి అని అడుగుతూనే ఉన్నారనమాట. అలా రెండు మూడు సార్లు వేసేసరికి సగంలోనే పచ్చడి పప్పు కూడా అయిపోయాయి. ఇంక ఈరోజు సండే అవ్వడం వల్ల కొంతమంది ఈ చుట్టుపక్కల వాళ్ళు రారనమాట. వాళ్ళందరూ షాప్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఇక్కడ మెయిన్ రోడ్ కాబట్టి వాళ్ళందరూ రేపు వస్తారు. సో వాళ్ళ కోసం అని చెప్పి రేపు ప్రత్యేకంగా నాన్న ప్రసాదం చేయిస్తారనమాట. పులిహోర ఇంకా పూర్లు చేయించి వాళ్ళకి ప్రసాదాలు ఇస్తారనమాట. ఈరోజు అవైలబుల్గా లేరు కాబట్టి, లేదంటే ఇప్పుడే ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు, బోల్డంత ప్రసాదం ఉంది. నేను కూడా ఇంటికి వచ్చేటప్పుడు చాలా ప్రసాదమే తీసుకొచ్చాను అనమాట. సో మా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా పంచొచ్చు అని చెప్పి. సో భోజనాన్ని వృధా చేయకూడదు, కానీ తినేవాళ్ళు ఎవరికన్నా ఇస్తే పుణ్యమే కదా. సో అలా వేస్ట్ చేయకుండా ఎవరొకరికి ఇచ్చేస్తూ ఉంటాము. ఇక్కడ మా చిట్టు చిలుక అయితే ఫైనల్లో వచ్చి ప్లేట్స్ కూడా ఇస్తుంది. సో ఎవరికి ఇవ్వాలా అని ఆలోచించి మరీ ఇస్తుంది అనమాట. సో అలా వడ్డించేసి మేము కూడా భోంచేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కుస్తీ పడుతుంది అనమాట. ఆ కబోర్డ్లో ఏదో కనిపించింది ఆద్యకి, సో అది కావాలి ఇప్పుడు. మేము డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో ఇంటికి కూడా ఒకసారి వెళ్ళి తర్వాత వెళ్దాంలే అని చెప్పి కాసేపు ఉండి వచ్చామన్నమాట.
ఇక్కడ లాస్ట్ టైము టెడ్డీ బేర్స్ చూపించాను కదా, సో ఆ టెడ్డీ బేర్స్ కోసం అని చెప్పి ఇప్పుడు ఆ కబోర్డ్స్ తీస్తుందనమాట. టెడ్డీ బేర్స్ అప్పుడు చెప్పాను కదా భారత బారసాలకు మంచినవే, కొన్ని మిగిలిపోయాయి అనమాట. వాటిని అలా మేము కబోర్డ్స్లో అందంగా పెట్టేవాళ్ళము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక మూడో నాలుగో తీసుకొచ్చేసారు. సో ఇంకా కనిపించాయి కొన్ని, అవి కూడా తీసుకుందామని ఆద్య చూస్తుందనమాట. ఇదివరకు ఇవన్నీ ఓపెన్ షెల్ఫ్స్, రీసెంట్గానే కబోర్డ్స్ అవి చేయించారని చూపించాను కదా, సో అప్పటి నుంచి క్లోజ్డ్ అనమాట. సో పిల్లలు చిన్నప్పుడు అయితే అన్నీ ఓపెన్గానే ఉన్నాయి, అన్నీ లాగపడేసేవాళ్ళు. ఇప్పుడు ఎదిగిన తర్వాత కబోర్డ్స్ కట్టించారనమాట. ఇప్పుడు వాళ్ళు లాగట్లేదులేండి, ఇలా ఏమన్నా కావాలంటే తీసుకుంటారు అడిగి. ఆ టెడ్డీ బేర్స్ కాదు ఇంతకీ ఆద్యకి కావాల్సింది. అక్కడ ఒక చిన్న చెక్క కుంకుమభరణి ఉంది, అది తీసుకుందనమాట, తర్వాత చూపిస్తాను. ఇంకా జామ చెట్టు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పటి నుంచో ఉంది. సో ఆద్య వచ్చినప్పుడల్లా అమ్మమ్మ నాకు జామకాయలు కోసివ్వి అని అడుగుతుంది అనమాట. అది ఎప్పుడు వచ్చినా అవి పిందుల్లా ఉంటాయి, కాయలు అవ్వలేదు. కానీ ఈసారి ఆద్య వచ్చేసరికి రెడీగా ఉన్నాయన్నమాట, అందుకని కొయ్యకుండా ఉంచారంట చెట్టుకే. సో ఇప్పుడైతే అమ్మ కొట్టించింది ఆద్యకి. మొత్తం అన్నీ నాకే కావాలమ్మమ్మ అంటుంది, తినేది ఉండదు పెట్టేది ఉండదు, కానీ అడుగుతుంది అంతే. లాస్ట్ టైం కూడా అలాగే తీసుకొచ్చాం, కానీ మేమే తినాల్సి వచ్చింది పడేయలేక. ఈ జామకాయ అయితే చాలా పైన ఉందంట, చిలక కొట్టింది. చిలక కొట్టిన జామకాయ బాగుంటుంది అంటారు కదా, సో అందుకని తీసుకొచ్చింది, కట్ చేసి ఇచ్చానులేండి.
ఇంకా ఆద్యకి నచ్చిన జామకాయలు కోసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. సో ఇదండి ఈరోజు సింపుల్ వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.